Hello everyone, welcome back to my channel. ఈరోజైతే రుమాలి రోటీతో అయితే అయితే మీ ముందుకైతే వచ్చేసాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒక బౌల్ అయితే తీసేసుకున్నాను. అందులోకైతే నేను గోరువెచ్చని వాటర్ అయితే హాఫ్ కప్ అనేది పోసేసుకున్నాను అనమాట. ఇందులోకి ఇందులోకి కొద్దిగా చక్కెర, కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకున్నాను. బాగా కరగనిచ్చిన తర్వాత ఇందులోకి మైదా పిండి అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. మైదా పిండి అయితే మనకి చాలా చాలా టేస్టీగా అయితే వచ్చేస్తుంది. రెండున్నర కప్పు మైదా పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను రెండు కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ వాటర్ అనేసి అనేది వేడిగా ఉంటాయి కదా, ముందు స్పూన్తో అయితే బాగా కలయబెట్టుకోవాలి. కలికి పెట్టిన తర్వాత మనము వాటర్ అనేది వేడి తగ్గిన తర్వాత మనము చేత్తో ఏ విధంగా మామూలుగా మనం చపాతీ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా అయితే మనము చపాతీ పిండిని అయితే చేసుకోవాలి చేత్తో. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నాను కదా. మళ్ళీ తర్వాత ఏమంటే నేను హాఫ్ కప్పు మైదా పిండి అయితే ఇందులోకి యాడ్ చేసుకున్నాను అనమాట. రెండున్నర కప్పు మైదా పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఏ విధంగా చపాతీకి కలియబెట్టుకుంటామో ఆ విధంగా అయితే మనము ముద్దలాగా చేసేసుకోవాలన్నమాట. ఈ పిండి అనేది కలిపేలోపు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయడం వల్ల మరి కొంతమందికి అనేది రీచ్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఈ విధంగా బాగా మనం పక్కన తీసేసి పెట్టుకోవాలి. పక్కన తీసి పెట్టుకోవడం వల్ల మనకి ఇంకా స్ప్రెడ్ అయ్యి బాగా చపాతీకి అయితే చాలా చాలా బాగా వస్తుందండి రోటీ అనేసి అనేది. తర్వాత ఈ ముద్దలు అయితే చేసుకున్నాను కదా, చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనము చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ విధంగా చపాతీ కర్ర అయితే తీసేసుకునేసి పిండి అనేది కొద్దిగా వేసేసుకునేసి మనం చపాతీకి ఏ విధంగా చేసేసుకుంటామో ఆ విధంగా అయితే మనం స్ప్రెడ్ అయితే చేసుకోవాలి. మైదా పిండి కదండి, బాగా స్ప్రెడ్ అనేది అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూస్తున్నారు కదా, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఈ విధంగా చపాతీలాగా చేసుకున్నాం కదా, చపాతీలాగా చేసిన తర్వాత ఇందులోకి ఆయిల్ అనేది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది చూడండి ఈ విధంగా అయితే మనము మొత్తం అంతా ఈ విధంగా రుద్దేసుకోవాలి. రుద్దిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా స్టెప్ బై స్టెప్గా అటు సైడు ఒక మడత, ఇటు సైడు ఒక మడత అనేది వేసేసుకున్న తర్వాత చూడండి ఇట్లయితే చేసుకోవడం వల్ల రోటీ అనేది చాలా చాలా బాగుంటుంది. మనకి పొరలు పొరలుగా ఏ విధంగా వస్తుందో అంత బాగా బాగా క్రిస్పీగా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఈ విధంగా అయితే నేను చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చేసిన తర్వాత నేనైతే మళ్ళీ తర్వాత అయితే నేను పిండి అయితే యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే ఆయిల్ అనేది అప్లై చేసాం కాబట్టి మనకి చేతికి అనేది అంటుకోదనమాట. మళ్ళీ తర్వాత ఈ విధంగా మళ్ళీ స్ప్రెడ్ అయితే చేసుకోవాలి. చపాతీ లాగానే చేసేసుకున్న తర్వాత పక్కన మొత్తం తీసేసి పెట్టుకోవాలి. తీసి పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలానే పెట్టేసేయాలి.
మొత్తం అలానే చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఏ విధంగా చేయాలో చేసుకోండి. ఎందుకంటే మైదా పిండి అనేసి అనేది నేను రోజు చేసుకోవాలి అని చెప్పడం లేదు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మనం మామూలుగా బయట వెళ్ళి తింటాం కదా, ఎప్పుడో ఒకసారి ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా చాలా హెల్తీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. తర్వాత నేనైతే పెనమైతే గ్యాస్ అయితే వెలిగించుకునేసి పెనమైతే పెట్టేసుకున్న తర్వాత ఈ రోటీ అనేసి అనేది కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకునేసి కొద్దిగా ఆయిల్ అనేది వన్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకునేసి రోటీని అయితే ఈ విధంగా తిప్పుతూ రెండు వైపులా బాగా కాలని చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొరలు పొరలుగా ఉబ్బుతుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మనము సైడ్ డిషెస్కి చికెన్ కర్రీ ఉంటుంది కదా, చికెన్ కర్రీ, ఆలూ కర్రీ వేసుకుంటూ చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసేసి పెట్టేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకైతే నేను చికెన్ కర్రీ అయితే చేసుకున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, I love you అందరికీ బై బాయ్ అండి. Bye friends.